నమస్కారం జనక మహారాజు ఉదిష్ట మహమ్మని అడుగుతున్నాడు ఈ కార్తీక పురాణ వృత్తాంతం అంతా చాలా బాగుంది కొన్ని సందేహాలున్నాయి ఈ కథలను కనుక పరిశీలించినట్టుంటే కొంతమంది అనేకమైనటువంటి పాపాలు చేశారు అధర్మకార్యాలు చేశారు అయినా సరే అటువంటి వారికి ఒక చిన్న పుణ్యకార్యం వల్ల ముక్తి లభించింది పరమపదం లభించింది అని వింటున్నాను అసలు ఇది ఎలా సాధ్యము అని ఒక అనుమానం వస్తుంది మహాపాపాలు చేసిన పాపాత్మను కూడా చిన్న పుణ్యకర్మ వల్ల వారు ముక్తిని పొందుతున్నారు ఇది ఎలా సాధ్యము ఒక పెద్ద వృక్షాన్ని చిన్న గోడితోటి మనము పెగిలించగలమా ఒక పెద్ద దావ అడవి కాచితుర మండుతున్నప్పుడు మనము ఉక్కిన నీళ్ళతోటి దాన్ని ఆర్పలేం కదా నదీ ప్రవాహములో కొట్టుకుపోతున్నటువంటి ఒక వ్యక్తి ఒక చిన్న తోటి బయటపడలేడు కదా ఒక కొండ మీద నుంచి లోయలోకి జాలి పడేవాడు చిన్న తీగ ఆధారంగా పైకి రాలేడు కదా మరి ఇవన్నీ అసాధ్యమైనప్పుడు జీవితాంతము పాపకర్మలు చేసి దుర్మార్గంగా ప్రవర్తించి చిన్న పుణ్యం చేయడం వల్ల అవన్నీ నహించడము ఎలా సాధ్యమని నాకు పెద్ద సందేహంగా ఉన్నది ఆ సందేహాన్ని తీరుస్తారా అన్నాడు జనగమాట దానికి వశిష్ట మహాముని తప్పకుండా ఇటువంటి సందేహాలు ఎప్పటికప్పుడు తీర్చుకోవాల్సిందే లేకుంటే ఆ సందేహాలు అలాగే మిగిలిపోతాయి కాబట్టి తప్పకుండా మీ సందేహాన్ని తీరుస్తాను చాలా చక్కని ప్రశ్న అడిగావు మహారాజా ధర్మశాస్త్రాలు చాలా సునిశ్చితమైనటువంటివి అవి అంత తొందరగా అందరికీ అర్థమయ్యేటివి కావు ధర్మ సూక్ష్మం అనేటువంటిది చాలా సూక్ష్మమైనటువంటిది అది ఒక్కొక్క పరిస్థితిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది ముఖ్యంగా మనకి మూడు గుణాలు ఉంటాయి సత్వగుణము రజోగుణము గుణము మనము చేసే కర్మలన్నీ కూడా ఈ మూడు గుణాలను అనుసరించి మాత్రమే ఉంటాయి చేసేటువంటి సాత్విక కర్మలు ధర్మకార్యాలు పుణ్య కార్యాలు అంతా కూడా సత్వగుణం వల్ల లభిస్తుంది అక్కడ ఎటువంటి ఫలాపేక్షకు తా ఉండదు ఈ సత్వగుణమైనటువంటి కార్యాలన్నీ కూడా ఫలాపేక్ష లేకుండా జరిగేటువంటివి ఎటువంటి ఆపేక్ష లేకుండా లేదా కోరిక లేకుండా జరిగేది సత్వగుణ కార్యాలు అటువంటివి చాలా పుణ్యాన్ని ఇస్తాయి ఇక రజోగుణము సంబంధించిన కార్యాలు ఏవైతే ఉంటాయో ఒక కోరికను ఆశించి ఒక కోరికతోటి ఒక ఆశతోటి ఒక ప్రయోజనాన్ని ఆశించి చేసేటువంటివి రజోగుణ కార్యక్రమాలు ఇక తామసగుణము అంటే కార్యక్రమం చేస్తాము కోరిక ఉంటుంది కానీ ఈ చేసే పని పది మందికి తెలియాలి అనే డాంబికము అట్టహాసము ఎక్కువగా ఉంటుంది అది తామస గుణమైనటువంటివి ఇలా మూడు రకాల కార్యాలు పుణ్య పుణ్యకార్యాలు ఏవైనా సరే ఇక్కడ ఒక విషయం చెప్తాను తామ్రపర్ణి అనేటువంటిది ఒక సాగర సంగమమైన ప్రదేశము అక్కడ స్వాధీకారితలో ముత్యపు చిప్పులు తెలుసుకొని ఉంటాయి ఈ స్వాధీకారితలో కనుక పడిన వర్షపు చినుకు ఆ ముత్యపు చుప్పులో పడితే ముత్యాలు అవుతాయి అంటే అది కాలమహిమ స్వాధీకార్త అయిపోయింది ముత్యపు చెప్పులు మూసుకుంటాయి అప్పుడు వర్షం పడ్డా లాభం లేదు స్వాధీకార్త తర్వాత ముత్యపు చుప్పులు తెలుసుకొని ఉన్నా సరే వర్షం చుక్కబడితే ముత్యం కాదు అంటే అది కాలము అంటే కాలానికి ఉండే మహిమ కాల సంబంధించినటువంటిది ప్రదేశము సంబంధించినటువంటిది స్వాధీకార్తెను నది సంగమ ప్రదేశములో మాత్రమే ముత్యపు చిప్పలో వర్షపు చిలుకబడితే ముత్యమవుతుంది కానీ అదే స్వాతీకార్త సమయంలో ఇంకో ప్రదేశంలో ముత్యం చిప్పలో పడ్డటువంటి చిరుకు ముత్యము కాదు స్థల ప్రభావం ఉన్నది కాల ప్రభావం ఉన్నది అలా ఇప్పుడు అదే వర్షపు చినుకు మీద పడితే ఆవిరైపోతుంది ఒక తామరాకు మీద పడితే ఆకు మీద ఉన్నంత చే అది ఒక వెండి ముత్యములాగా కనిపిస్తుంది భ్రాంతి కలిగిస్తుంది ఒకటే చిరుకు వర్షపు చినుకు ఒక నిర్ణీతమైన ప్రదేశంలో నిర్ణీతమైన కాలంలో అంటే తామ్రపర్ణి సంగమ సాగర సంగమ ప్రదేశంలో స్వాతి కార్త సమయంలో ముత్యపు చిప్పలో పడితే ముత్యమవుతుంది పెనం మీద పడితే ఆవిరైపోతుంది తామరాకు మీద పడితే అది ప్రతిబింబం వెండి ముత్యములాగా కాసేపు మనకు కనిపిస్తుంది అదే ప్రదేశం మారితే కాలం మారినా ముత్యపు చిప్పలో పడ్డా సరే ముత్యము కాదు ఇలా కాలాన్ని బట్టి ప్రదేశాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి ఒక పెద్ద కట్టెల మోపును చిన్న అగ్గిరవ్వతోటి మొత్తం భస్మిపెట్టలను చేయవచ్చు పెద్ద గడ్డివామును చిన్న అగ్గిపుల్లతోటి ఒక పెద్ద దూదివామును చిన్న అగ్గిపుల్లతోటి భస్మిపెట్టలను చేయవచ్చు లేదంటే పెద్దది కదా కట్టెల మోపు కానీ గడ్డివాము కానీ చిన్న అగ్ని కదా అంటే దీనికి ఉండే గుణము దానికి మండే గుణము ఇక్కడ ఈ రెండు కలిసాయి ఆ విధంగా భగవత్ కార్యము భగవన్ నామము తెలిసి చేసినా తెలియక చేసినా అది ఇచ్చేప్పుడేం తప్పకుండా ఇస్తుంది ఏ విధంగానైతే తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అగ్నిని ముట్టుకుంటే ఏ విధంగా కాలుతుందో అది అగ్ని అని తెలుసు ముట్టుకున్నావు కాలింది అగ్ని అని తెలవదు అయినా ముట్టుకున్నావు కాలింది అంటే అగ్నిని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా ఏ విధంగానైతే అగ్నికి కాల్చే స్వభావముని కాల్చిందో అదేవిధంగా భగవత్ కార్యము తెలిసి చేసినా తెలియక చేసినా భగవన్ నామాన్ని తెలిసి పలికినా తెలియక పలికినా అది ఇచ్చే ప్రభావం తప్పకుండా ఇస్తుంది అందుకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కథను నేను చెప్తాను జీవితాంతము సత్ప్రవర్తన లేకుండా దుష్ప్రవర్తనతోటి మెలిగినటువంటి ఒక వ్యక్తి మరణ సమయంలో శ్రీమన్నారాయణ నామాన్ని ఉచ్చరించడం వల్ల ఎలా లోకాన్ని పొందాడు అనేటువంటి అద్భుతమైన కథ అజామిని వృత్తాంతము చెప్తా విన మహారాజా అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు వివరిస్తున్నారు పూర్వము కన్యాకుబ్జ నగరంలో సత్యవంతుడు హైమావతి అనే దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు లేక లేక జన్మించిన కుమారుడు కాబట్టి అతి గారాభంగా పెంచారు ఆ కుర్రవాడికి అజామిడు అని నామకరణం చేశారు లేక లేక కలిగిన కుమారుడు కాబట్టి అడిగిందల్లా ఇస్తూ వెళ్ళారు గారాబం ఎక్కువైపోయింది మంకుపట్ట ఎక్కువైపోయింది చెబితే వినకుండా తయారయ్యాడు ఆ విధంగా తల్లిదండ్రుల మాటను లెక్కబెట్టిన స్థితిలో వచ్చింది యుక్త వయసు వచ్చింది వివాహమయ్యింది అయినా సరే సత్కార్యాలు చేయలేదు దుర్గ్యసనాలకు లోనయ్యాడు అనేకమైనటువంటి చెడు కార్యాలు చేసేవాడు కానీ అతనికి చాలామంది సంతానం చిట్ట చివరి సంతానము పేరు నారాయణ అని పెట్టుకున్నాడు అంతమంది సంతానం కంటే ఈ నారాయణుని మీద చాలా మిక్కిలి ప్రేమ ఎక్కడ ఉన్నా సరే నారాయణ ఎక్కడున్నవరా ఎక్కడ ఎక్కడున్నారా అని ఆ చిన్ని కుమారుణ్ణి ఆ ఆ చివరి కుమారుడిని తలుస్తూ ఉండేవాడు ఎక్కడున్నా సరే ఆ నారాయణుడి మీద చాలా ప్రేమ వాడు లేనిది రాలదు వాడితో ఆడుకునేవాడు పాడుకునేవాడు కాలం గడిపేవాడు ఒక్కోసారి వాడితోటే లోకంగా ఉండేవాడు అంత ప్రేమ ఆ అజాముడికి ఆ చిట్ట చివరి కుమారుడు అంటే కొత్త కాలం గడిచింది వయసు వచ్చేసింది వార్ధక్యం వచ్చింది ముసలితనం వచ్చింది చిట్ట చివరికి అవసాన దశ వచ్చింది అవసాన దశలో మంచం మీద పడి ఉన్నాడు అజామిరుడు కాసేపట్లో ప్రాణము పోయే స్థితి ఎదురుగా కళ్ళకి భీకరమైనటువంటి కూరలతోటి భీకరమైన ఆకారాలతోటి ఎర్రటి నిప్పు కణికల్లా ఉండేటువంటి కళ్ళతోటి గదలు ధరించి స్థూలకాయలైనటువంటి భయం కొలిపేటువంటి ఒక నలుగురు యముకుడు కనిపించారు ఈ యమభటులు కనిపించగానే అజాములని పై ప్రాణం పైనే పోయింది భయంతో నారాయణ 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 ఎక్కడున్నావురా రారా రారా అని కేకబట్టి ప్రాణాలు దూరాడు ఈ యమభటులు అజాములని ప్రాణాన్ని తీసుకుందాము రాదుదామనే ప్రయత్నం చేసే లోపల ఒక అద్భుతం జరిగింది అక్కడ శంఖ చక్ర గధారుడులైనటువంటి నలుగురు అద్భుత పురుషుల ప్రత్యక్షమయ్యారు వారు ఈ యమభడులను అజాముని ప్రాణాలు తీసుకోకుండా నిరోధించారు యమభడులు ఆశ్చర్యపోయారు ఎవరయ్యా మీరు ఇలా వచ్చారేంటి మా కార్యానికి మా ఉద్యోగ ధర్మానికి మీరు అడ్డం పడుతున్నారేంటి ఇదేమీ పద్ధతి అంటే వారు మీరెవరు అసలు మీరెందుకు వచ్చిన ప్రాణాలు తీసుకుని పోతున్నారు అని వారు యమధర్మ యమభడును ప్రశ్నించారు ప్రశ్నిస్తే వారు అయ్యా మేము యమభడులము యమధర్మరాజు సేవకులము యమధర్మరాజు ఆజ్ఞ మేరకు ఈ నీచుడి ప్రాణాలను తీసుకుపోవడానికి వచ్చాము నరక లోకానికి తీసుకుపోవడానికి వచ్చాము అంటే అప్పుడు వారు ఏమయ్యా మీ రాజు సమవర్తి అంటారు మరి ధర్మాధర్మాలు సరిగ్గా విచారిస్తారంటారు ఇదేనా మీ విచారణ ఇదేనా మీ న్యాయము అని ఈ అద్భుత పురుషులు ప్రశ్నిస్తారు వారికి ఎమ్మబడులకి ఏమీ పారిపోలేదు కానీ మీరెవరండి మా ఉద్యోగ కట్టపడుతున్నారు కట్టబడుతున్నారు వీడు ఏ మంచి పని చేయలేదు జీవితంలో వీడికి నరకలోకాన్ని తీసుకొని పోవాలి మేము మా రాజువారి ఆజ్ఞ ప్రకారంగా అంటే అప్పుడు వారు మేము విష్ణు భటులము ఇతను ఎటువంటి వాడో మాకు తెలియదు కానీ మరణ సమయాన శ్రీమన్నారాయణ నామాన్ని ఉచ్చరించాడు ఆ నామాన్ని ఉచ్చరించడం వల్ల ఇతనికి విష్ణులోక ప్రాప్తి కలిగింది ఈయన తీసుకుపోవడానికి మేము వచ్చాము అంటే వారు ఆశ్చర్యపోతారు అదేంటండి జీవితంలో ఒక మంచి పని చేయలేదు ఒక సన్మార్గం చేయలేదు పూజలు లేవు పుణ్యాలు లేవు యజ్ఞాలు లేవు క్రతువులు లేవు యాగాలు లేవు అటువంటి దుర్మార్గును మీరు పట్టుకోవడం ఏంటి అని యమభటులు ఆశ్చర్యపోతే ఆ విష్ణుభటలు ధర్మ మీకు అర్థం కాదు అంత తొందరగా తెలియదు మీరు పక్కగా తప్పుకోండి మీరు ఈ అజాముని ప్రాణాలను తీసుకుపోవడానికి కానీ తాగడానికి కానీ మీకు అర్హత లేదు అని విష్ణు అజాముని ప్రాణాలను లాక్కొని వారు అజాముని తీసుకొని వైకుంఠానికి ప్రయాణం అవుతారు వారి వెంట యమబడులు కూడా వారి సందేహాన్ని తీసుకోవడానికి ప్రయాణమై వెళుతూ ఉంటారు తర్వాత ఏం జరిగింది అనేది తర్వాత అధ్యాయంలో మనకి కార్తీక పురాణంలో చెప్పబడింది